Audio Jungle. Audio Jungle.
ఉండు ఉండు, కోసేస్తే అట్లా.
Okay sir.
ఆ, ఇక్కడనే మాట్లాడండి సార్.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు నాలుగోసారి అయ్యారు. నాలుగు సార్లు కూడా రైతులకు అనేక కష్టాలు, గిట్టుబాటు ధరలు లేకుండా, ఇన్పుట్ సబ్సిడీ లేకుండా, క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా రకరకాల ఇబ్బందులన్నీ కూడా గురి చేశారు. అదేవిధంగా ఈరోజు యూరియా మరి ఎరువుల కొరతతో రాష్ట్రమంతా కూడా క్యూలో రోజువారీ ఉండలేక చెప్పులు లేకపోతే గొడుగులు అక్కడ క్యూలో పెట్టి రైతులందరూ కూడా చెట్ల కింద కూర్చో ఉండే పరిస్థితి. ఈ విధంగా ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా జరగలేదు. రైతులకంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు ఇవ్వడం కానీ, పనిముట్లు ఇవ్వడం కానీ, పెస్టిసైడ్స్ ఇవ్వడం కానీ, అన్నీ కూడా సబ్సిడీ ధరలు ఇవ్వడం కానీ, రైతులకు గిట్టుబాటు ధరకు అక్కడ మనకు ఆయన ప్రత్యేకంగా నిధి కేటాయించి ఆ నిధి ద్వారా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు రైతులు అధ్వాన పరిస్థితుల్లో ఈరోజు ఉండే పరిస్థితి చంద్రబాబు కల్పించారు. ఎరువుల కొరత, యూరియా కొరత, మరి ఏది కూడా రైతులకు చెప్పినవి ఏది కూడా చేయకుండా ఈరోజు రైతులు అనేక విధాల ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఏదంటే యాభై శాతం షాపులకి ఇస్తారు, యాభై శాతం మన గవర్నమెంట్ సింగిల్ విండోలకు కానీ లేకపోతే అక్కడ ఉన్న మార్కెట్ ద్వారా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా కాకుండా మొత్తం కూడా ఆ బ్లాక్ మార్కెట్లో తరలించేదానికి అనువుగా ఇక్కడ మార్కెట్కి ఇవ్వకుండా మిగతా రైతు వ్యాపారస్తులకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయబట్టే ఈరోజు ఎరువుల ధర పెరిగిపోవడం, దాదాపు నూట డెబ్బై రూపాయలు ఉంటే దాన్ని నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలకు అమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్క బస్తా మీద రెండు వేల నుంచి మూడు వేల దాకా ఈరోజు రైతులు అధికంగా చెల్లించే పరిస్థితి బ్లాక్ మార్కెట్లో జరుగుతూ ఉంది. మరి దీన్ని అంతా కూడా ఎత్తి చెప్పకుండా రైతులు ఎక్కువ యూరియా వాడకూడదు, చంద్రబాబు నాయుడు ఉచిత సలహా ఇచ్చేది, యూరియా ఎక్కువ వాడితే ఆ పంటలో వచ్చిన ధాన్యాన్ని తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పి. మరి ఇన్ని రోజులు ఏ ముఖ్యమంత్రి చెప్పలేదు, ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదు. మరి అలాంటిది చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడంటే ఇంత చేతగాని ప్రభుత్వం, ఇంత ప్రజలకు చెడ్డ చేసే ప్రభుత్వం ఎక్కడ కూడా మనం చూడలేదు. ఈరోజు సాగు విస్తీర్ణం కూడా ఈ ఖరీఫ్ సీజన్లో తగ్గింది. మరి ఎరువులు యథాప్రకారం ఇచ్చారు. మరి ఎందుచేత కొరత వచ్చింది? మీరంతా కూడా వ్యాపారస్తులకు అంతా కూడా అప్పచెప్పి వాటిని సొమ్ము చేసుకునేదానికి ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారనేది ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకే కాదు, అందరి ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఆ రోజు ఏం చెప్పాడు ఎన్నికల ముందు? అనేక హామీలు ఇచ్చారు. చంద్రబాబుకు ఓటేస్తే భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. మరి ఈరోజు రైతులకు ఏం గ్యారంటీ దొరికింది అని అడుగుతా ఉన్నాను. ధరలు లేవు. వరుసగా ఏ పంట తీసుకున్నా కానీ మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, చీని, కోకో, పొగాకు, ఉల్లి ధరలు పడిపోయి ఆత్మహత్యలకు పాడుతున్నా పాల్పడుతూ ఉన్నా కూడా దీన్ని చిత్తశుద్ధితో పరిష్కరించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేయలేదు. మరి మన జిల్లాలో తీసుకుంటే, ఈ చిత్తూరు జిల్లాలో తీసుకుంటే మామిడి రైతులు కనీసం మందులు కొట్టిన డబ్బులు కూడా రాకుండా చాలా నష్టపోయారు. దోసకాయ రైతులు నష్టపోయారు, టమాటా రైతులు పూర్తిగా నాశనం అయిపోయారు. మరి ఏ ధరకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడితే, మన జిల్లాలో ప్రత్యేకంగా మనం పండించుకునే టమాటా, మామిడి, ఈ అదేవిధంగా దోస ఇవన్నీ కూడా ఈరోజు పూర్తిగా రేట్ లేకుండా భూముల్లోనే వదిలేశారు, కోసే పని కూడా లేకుండా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. తొమ్మిది వేల ఇన్నూట ఇరవై ఐదు టన్నుల ఉల్లిని కొనుగోలు చేసి మనం రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే ఈరోజు ఆరు వేల నుంచి పన్నెండు వేలే ఉంది. ఆ రోజు ముప్పై వేల నుంచి లక్ష దాకా అధికంగా అత్యధికంగా ఉల్లి ధర పలికింది. మరి ఈ విధంగా ప్రతిదీ చూస్తే కోవిడ్లో కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ ధరల స్థిరీకరణ నిధి అని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, దాని ద్వారా ఏడు వేల ఎనిమిది వందల రెండు వేల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ రోజు రైతులకంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలిచారు. మీరు ఈరోజు రైతులను పలకరించే నాదుడే లేదు. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రైతుల గురించి పట్టించుకోకపోతే మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఏం పట్టించుకుంటారని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎరువులు ఇలా ఎరువులు పంపిణీ చేసేదే కాకుండా యూరియా సహా అన్ని ఎరువులు కూడా కొరత లేకుండా చూడాలి, రైతుల చెంతకే వాటిని చేర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, పంటలకు గిట్టుబాటు ధర అందించాలి, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపజేయాలి. వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యథావిధిగా పోరాడుతుంది. గతంలో కూడా మేము రైతుల కోసం అనేక కార్యక్రమాలన్నీ చేశాం. ఈరోజు రైతులను పట్టించుకునే నాదుడే లేదని మనం అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నాం. చెప్పులు, గొడుగులు ఇవన్నీ కూడా క్యూలో పెట్టి యూరియా కోసం రోజుల వారీ కాసుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే ఇంత దురదృష్టకర పరిస్థితులు ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప ఎప్పుడు కూడా రైతులకు కలగలేదు. ఈ నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయితే నాలుగు సార్లు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. పైపెచ్చు మా గతంలో మనం చూసాము, వ్యవసాయం చేయడం దండగా అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా రైతులను ఆదుకుంటాడని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
సార్, రాష్ట్ర
పెట్టేది గొడుగులు పెట్టి మాండ్ల కింద రోజువారీ రోజులు పడి పడిగాపులు కాస్తా ఉన్నారు రైతులందరూ. ఇంకా అంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఏది కావాలని నేను అడుగుతా ఉన్నాను.
సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేదానిపైన.
వచ్చినప్పటి నుంచే, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియా వాళ్ళ మీద అనేక రకాల వేధింపులు, సాధింపులు చేసేదే కాకుండా వారిని మానసికంగా, శారీరకంగా కూడా ఇబ్బంది పెట్టి వారిని జైలులో బంధించిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గమనించారు. నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్యల పట్ల ఏదైతే రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్య గురించి అందరూ కూడా పాల్గొని రైతులకు న్యాయం చేసే విధంగా మనం ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. అందులో భాగంగానే పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పలమనేరుకు ఇచ్చేశారు. ఈరోజు ఒకటే ఒకటి మా డిమాండ్, రైతులకు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకొని అదేవిధంగా ఈరోజు మీరు నడుచుకొని ఆ హామీలు నెరవేరిస్తే బాగుంటుందని మా ముఖ్య ఆవేదనను కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు నిన్ను ప్రతిసారి నమ్మి మోసపోతున్నారనే దానికి ఉదాహరణకి ఈ రైతుల సమస్య కూడా ఒకటి. ఎందుకంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి నువ్వు గతంలో ప్రజలందరినీ కూడా, ఈరోజు రైతులనే కాదు, రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరినీ కూడా మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ఎప్పుడు మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం.
ఎరువు యూరియా కానీ ఎక్కువ వేస్తే క్యాన్సర్ వస్తుందనేది ఎక్కడా కూడా మనం వినలేదు. ఈరోజు ఈయన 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 కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళ పార్టీ నాయకులు కావచ్చు, బ్లాక్ మార్కెట్లో బ్లాక్ వ్యాపారం చేసుకుంటూ ఎరువులంతా కూడా ఎక్కువ రేట్లకు బయట అమ్ముకుంటూ ఎవరైతే నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్నటువంటి రైతు ఉన్నాడో ఆ రైతుకు ఈరోజు ఎరువులు అందకుండా, ఈరోజు ఏ రైతైనా సరే ఎరువులు అందుతూ ఉంటే పడిగాపులు కాసే పరిస్థితి ఎందుకు వస్తుందని మేము అడుగుతున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ విషయం పైన రియాక్ట్ అయ్యారో ఆ తర్వాతే ప్రభుత్వం కూడా ఒక మెట్టు కిందకి దిగొచ్చి ఈరోజు ఏదో తూతూ మంత్రంగా వ్యవహరిస్తుందనే మాట ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకా ఈ పరిస్థితి ఏమయ్యేది ఆంధ్ర రాష్ట్రంలో? ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందించాడు. ఈరోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన రియాక్ట్ అయ్యి ఆయన గొంతు విప్పితే తప్ప ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు అని ప్రజలందరూ కూడా గమనిస్తున్నాను. రా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి ప్రజలే తెలియజేస్తారని తెలియజేస్తూ ఉన్నాం.